జోహార్ TELANGANA విద్యార్థి అమరవీరులకు. సాధిద్దాం కులగణనను వెంటనే, సాధిద్దాం కులగణన రాష్ట్రంలో. చేపట్టాలి రాష్ట్రంలో కులగణన వెంటనే, చేపట్టాలి రాష్ట్రంలో కులగణన వెంటనే. స్పష్టం చేయాలి CONGRESS పార్టీ తమ యొక్క కామారెడ్డి డిక్లరేషన్ విషయంలో వైఖరిని స్పష్టం చేయాలి. CONGRESS పార్టీ కామారెడ్డి డిక్లరేషన్ అమలు విషయంలో వారి వైఖరి కులగణన సాధిద్దాం, పోరాడుదాం కులగణన సాధించేంత వరకు, పోరాడుదాం బీసీల హక్కులు సాధించే వరకు, పోరాడుదాం బీసీల హక్కులు సాధించే వరకు, పోరాడుదాం కులగణన సాధించే వరకు, పోరాడుదాం కులగణన సాధించే వరకు. రాష్ట్ర ఎన్నికల సమయంలో CONGRESS పార్టీ తమకు తాముగా పిసిసి కమిటీ తీర్మానం చేసుకొని ఎన్నికల మేనిఫెస్టోగా కామారెడ్డిలో సభను నిర్వహించి బీసీ డిక్లరేషన్ పేరిట పలు అంశాలతో కూడినటువంటి బీసీ డిక్లరేషన్ను ఆనాడు బీసీల ప్రతినిధిగా ఉన్నటువంటి వారి పార్టీ నేత సిద్ధరామయ్య గారిని పిలిచి ఈ రాష్ట్రంలో మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ బీసీ డిక్లరేషన్ అమలు చేస్తామంటూ పలు అంశాల మీద వారు బీసీలకు హామీలు ఇవ్వడం జరిగింది. ఆ హామీల ఫలితంగా ఇవాళ బీసీలంతా కూడా ఓట్లు వేస్తే CONGRESS పార్టీ యొక్క ప్రభుత్వం ఈ రాష్ట్రంలో నెలకొన్నది. ముఖ్యమంత్రి గారు REVANTH REDDY గారు పాలన చేస్తున్నటువంటి పరిస్థితి. వారు ఇచ్చినటువంటి కామారెడ్డి డిక్లరేషన్లో ప్రధానమైనటువంటి అంశాలు అధికారంలోకి వచ్చిన 6 నెలల్లోనే కులగణనను చేపడతాం. అదే రకంగా స్థానిక సంస్థల్లో ఏదైతే గ్రామాలలో సర్పంచ్ మొదలుకొని వార్డు మెంబర్ మొదలుకొని సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, జిల్లా పరిషత్ చైర్మన్ అనేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలకు బీసీ యొక్క రిజర్వేషన్ల వాటా 23% నుంచి 42% పెంచుతామని వారు ప్రకటన చేయడం జరిగింది. ఈ విషయమై కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయాలని చెప్పి, బీసీలకు ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని చెప్పి ఈ రాష్ట్రంలో గత 5 నెలలుగా అనేకమైనటువంటి పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. అన్ని బీసీ సంఘాలు, అందరూ బీసీలు ఏకమై ఒక తాటి మీద ఉద్యమాలు చేస్తూ ఉన్నాం. సెక్రటరియట్ ముట్టడి చేసినాం. అదేవిధంగా ఇందిరా పార్క్ దగ్గర ధర్నాలు చేసినాం. ముఖ్యమంత్రి గారు మా గోడు వినండి అని అనేక మార్లు మొత్తుకున్నాం. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించడం కరువైపోతుంది. వాళ్ళ కళ్ళు మూసుకుపోయినాయి, చెవులు కూడా మూసుకుపోయినాయి.
ఎన్నికల సమయంలో మాత్రం బీసీలు అవసరము, అధికారంలోకి వచ్చినాక మాత్రం అమలు చేయడానికి మాత్రం వారు వెనకడుగు వేస్తున్నటువంటి పరిస్థితి. ఈ తరుణంలో పోరాటాన్ని ఉధృతం చేయడానికి, బీసీల యొక్క క్యాస్ట్ సెన్సెస్ ఈ రాష్ట్రంలో సాధించడానికి మేము ఆమరణ నిరాహార దీక్ష చేపట్టినాం. గౌరవ పెద్దలు పాషం యాదగిరి గారు వారి చేతుల మీదుగా పూలమాల బీపీ మండల్ గారి జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పించి, బీపీ మండల్ గారికి నివాళులు అర్పించి వారి స్ఫూర్తితో ఏదైతే బీసీలు బాగుపడాలంటే 40 సిఫారసులు ఇవన్నీ రాష్ట్రంలో దేశంలో అమలు చేస్తే బీసీలు బాగుపడతారని బీపీ మండల్ గారు ఇచ్చినటువంటి సిఫారసులు ఏమైతే ఉన్నాయో అవి బీసీలకు ఒక రకంగా రాజ్యాంగం లాంటిది. కాబట్టి వాటి యొక్క రచయితగా ఉన్నటువంటి first BC commission chairman BP Mandal గారి జయంతి సందర్భంగా ఒక దీక్షను చేపడతా ఉన్నాం. అన్ని బీసీ సంఘాలు కూడా, అందరూ బీసీలంతా కూడా ఈ ఉద్యమాన్ని, పోరాటాన్ని ఉధృతం చేస్తూ ఉన్నారు. నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను, ఎప్పుడో బ్రిటిష్ కాలంలో చేసినటువంటి లెక్కలు మినహా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో బీసీలకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి స్వతంత్రం లేకుండా పోయింది. బీసీలకు ఆజాదీ కరువైపోయింది. కనీసం మా లెక్కలెంతుందో చెప్పండి అయ్యా అని ప్రభుత్వాన్ని వేడుకున్నా, ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం ఉద్యమం చేసినా, ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద కూడా పోరాటాలు చేసినా కూడా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇవి కూడా స్పందించడం లేదు. పులులకు సింహాలకు లెక్కలు కట్టేటువంటి ప్రభుత్వాలు, రోడ్ల పొంటి ఉండేటువంటి చెట్లకు లెక్కలు కట్టేటువంటి ప్రభుత్వాలు, ఈ దేశానికి బ్యాక్ బోన్ ఆఫ్ the కంట్రీగా, ఈ దేశానికి వెన్నుముకగా ఉన్నటువంటి బీసీలను మాత్రం లెక్క కట్టడానికి భయపడతా ఉన్నారు. బీసీల లెక్క లేకపోవడం వల్ల, సైంటిఫిక్గా బీసీల లెక్క లేకపోవడం వల్ల ఈ యొక్క దేశంలో కానీ రాష్ట్రంలో కానీ బీసీలకు పథకాలను అమలు చేసేటువంటి విషయంలో, రిజర్వేషన్ల వాటాను అమలు చేసేటువంటి విషయంలో కోర్టుల వద్ద వారే తిరిగి తప్పుడు కేసులు పెడుతూ ఒక అసలు డాటా లేని పరిస్థితుల్లో ఏం బీసీలు అంటే ఏంటిది అనేటువంటి విషయాన్ని తీసుకొచ్చి వాటి స్టే తీసుకొచ్చి ఆపుతా ఉన్నారు. నిజానికైతే వారి దగ్గర ఉంది, ప్రభుత్వం దగ్గర బీసీల లెక్కలు ఉన్నాయి. ఒకే రోజు సమగ్ర కుటుంబ సర్వే నిర్వహించినటువంటి రాష్ట్రం ఇది. ప్రభుత్వం దగ్గర బీసీల లెక్కలు ఉన్నాయి, కానీ వాటిని బయటికి పెట్టడానికి భయపడతా ఉన్నారు. ఎందుకంటే ఎంతసేపు REVANTH REDDY గారు ముఖ్యమంత్రి కాకముందుకు రెడ్ల మీటింగ్లో మాట్లాడినట్టుగా మేము మాత్రమే పరిపాలించడానికి అర్హులము, రెడ్లం మాత్రమే అనేటువంటి అహంకార ధోరణి ఏదైతే ఉందో దాన్ని అమలు చేయడానికి ఇవాళ బీసీలను అడ్డుపెట్టుకొని ప్రభుత్వానికి వచ్చిండు. కామారెడ్డి డిక్లరేషన్ పేరిట ఓట్లు వేయించుకున్నాడు. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది సమగ్రమైనటువంటి ప్రజల పాలన లేదు, ఇది కేవలం రెడ్ల పాలనలాగా ఉన్నది. ప్రతి కార్పొరేషన్లను రెడ్లకు ఇస్తూ ఉన్నారు, ప్రతి ప్రభుత్వ పనులను రెడ్లకు ఇస్తూ ఉన్నారు. రెడ్లకు సంబంధించినటువంటి సివిల్ సర్వెంట్స్ ఎవరైతే ఉంటారో వారికి పై అధికారాలు, మంచి మంచి అధికారాలు ఇస్తూ ఉన్నారు. మిగతా వారిని అందరినీ కూడా చిన్న చూపుగా చూస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రభుత్వ పరిస్థితి ఇది. కులగణన విషయానికి వస్తే కులగణనలో కూడా కులగణన లేక అనేక విషయాలు నష్టపోతా ఉన్నాం. ఉద్యోగాల విషయంలో నష్టపోతా ఉన్నాం, విద్య విషయంలో నష్టపోతా ఉన్నాం, రాజకీయంగా నష్టపోతా ఉన్నాం. రాజకీయంగానైతే ఇవాళ సర్పంచులు కావడానికి కూడా, బీసీలు సర్పంచులు కావడానికి కూడా ఈ పాలకులకు ఇష్టం లేని పరిస్థితి ఉన్నది. కాబట్టి ఏదైతే కామారెడ్డిలో హామీ ఇచ్చినారో, బీసీలకు హామీలు ఇచ్చినటువంటి, మీకు మీరుగా ఇచ్చినటువంటి హామీలు అమలు చేయమంటున్నాం. మేము కొత్త ఉద్యమాన్ని అడుగుతలేం, కొత్త లెక్కలు అడుగుతలేం, కొత్త అంశాలను మీ ముందు పెడతలేం. మీ యొక్క పార్టీ అధినేత, మీ యొక్క పార్టీ నుంచి లీడర్ ఆఫ్ the opposition ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు బీసీల గురించి మాట్లాడుతూ ఉంటారు. కానీ ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నువ్వు మాత్రం బీసీలను మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటే ఇవాళ చూసుకుంటూ ఊకునేటువంటి మనసు మాకు లేదు. ఎందుకంటే TELANGANA ఉద్యమాన్ని చేసినటువంటి విద్యార్థి నాయకులు ఉన్నాం. అంతకంటే ముందు జరిగినటువంటి ప్రతి పోరాటంలో మా కుటుంబాలు కానీ మా బీసీలు కానీ లేనిది పోరాటాలు లేవు. ప్రతి పోరాటంలో బీసీలదే పాత్ర. ఇవాళ TELANGANA ఉద్యమం నుంచి, ఆనాటి నుంచి స్వతంత్ర ఉద్యమం నుంచి మొదలుకుంటే నాటి TELANGANA ఉద్యమం వరకు కూడా ప్రతి ఉద్యమంలో రైతాంగ సాయుధ పోరాటం కావచ్చు, భూమి కోసం భుక్తి కోసం జరిగినటువంటి పోరాటం కావచ్చు, ప్రత్యేక TELANGANA ఉద్యమం కావచ్చు, ప్రతి ఉద్యమం చేసింది బీసీలు, బడుగులు, బలహీన వర్గాలు, బహుజనులు. ఇవాళ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలం అందరం కలిస్తే ఊత కొట్టుకపోయేటువంటి నువ్వు బిడ్డ అందరి పక్షాన, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 3 కోట్ల మంది బహుజనుల పక్షాన, బీసీల పక్షాన నేను ఆమరణ దీక్ష చేపట్టినా మీరిచ్చినటువంటి హామీలు అమలు చేస్తారా లేకపోతే మా ప్రాణాలు తీస్తారా అనేటువంటి విషయాన్ని సూటిగా స్పష్టంగా ముఖ్యమంత్రిని అడగదలుచుకున్నా. మీరిచ్చినటువంటి హామీలు అమలు చేయకపోతే మేము ప్రాణాలు ఇవ్వడానికి కూడా బీసీల పక్షాన నిలబడడానికి మహనీయుల స్ఫూర్తితోటి ముందున్నాం, ముందుకే ఉంటాం, వెనకడుగు వేయమని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ప్రాణం ఇవ్వడానికైనా సిద్ధంగా ఉన్నాం, కానీ మీ మెడలు వంచిన తర్వాతనే మేము ఊకుంటాం తప్ప అంతవరకు కూడా ఊకునే ప్రసక్తి లేదని తెలియజేస్తూ, మీకు మీరిచ్చినటువంటి హామీలు అమలు చేయకపోతే కాలగర్భంలో భూగర్భంలో కలిసిపోతారని హెచ్చరిస్తా ఉన్నాను. బీపీ మండల్ గారి జయంతి సందర్భంగా ఈ దీక్షను చేపట్టినాం. గత వారం కింద పొన్నం ప్రభాకర్ గారు మేము మా ఉద్యమాలకు స్పందించి మాట్లాడుతూ వారం లోపల కులగణన ప్రాసెస్ చేస్తామని చెప్పారు. కానీ కులగణన విషయంలో ఎలాంటి ప్రణాళిక కార్యరూపం దాల్చలేదు. కానీ ఇవాళ వారికి సంబంధించినటువంటి ఎన్నికలకు కావాల్సినటువంటి పనులు మాత్రం చేసుకుంటున్నారు. అందుకోసమే ఇవాళ మేము నిరాహార దీక్షను చేపట్టాల్సి వచ్చింది. కాబట్టి వెంటనే మంత్రి ఇచ్చినటువంటి గడువు వారం ముగుస్తూ ఉన్నది. అదేవిధంగా ఎన్నికల సమయం దగ్గరకు వస్తూ ఉన్నది. ఏమన్నంటే CONGRESS పార్టీ వాళ్ళు మేము దీక్ష చేస్తామని ప్రకటించిన తర్వాత చాలామంది ఫోన్లు చేస్తూ ఉన్నారు, మాజీ ఎమ్మెల్యేలు ఫోన్ చేస్తూ ఉన్నారు, CONGRESS పార్టీ నుంచి నాయకత్వం వహించినటువంటి వాళ్ళు నీకెందుకు తమ్మి, నీకెందుకు చిన్న అని మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ మీరంతా కూడా మోసం చేస్తే ఊకునేటువంటి ప్రసక్తి లేదని సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాను. మంత్రి ఇచ్చినటువంటి వారం ముగుస్తూ ఉన్నది. ఇవాళ ప్రభుత్వం లెక్కలు ఏమంటా ఉన్నారు మీరు?
ఒకవేళ ఎన్నికలు జరపకపోతే కేంద్రం నుంచి అటువంటి నిధులు ఆగిపోతాయని మాట్లాడుతూ ఉన్నారు. బీసీలు ఈ 77 ఏళ్ళుగా నష్టపోయినటువంటి హక్కుల ముందట బీసీల జీవితాలు ఇప్పటికీ బాగుపడలేదు, బీసీలకు ఆజాదీ రాలేదు, స్వతంత్రం రాలేదు ఇప్పటికి కూడా. దాని ముందట మీరు ఇలా కేంద్ర నిధులు ఒక్కసారి కొట్టకపోతే కూడా తప్పులేదు. కాబట్టి కులగణన జరిపిన తర్వాతనే స్థానిక సంస్థలు ఎన్నికలు నిర్వహించాలనేది మా డిమాండ్. కాబట్టి దీన్ని చేయకపోతే ఎంతటి పోరాటానికైనా ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మేము సత్యదాకా కూడా నువ్వు దిగొస్తావా లేకపోతే మా ప్రాణాలు తీస్తావా డిసైడ్ కమ్మని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ, నాతో పాటుగా పెద్దలు గౌరవనీయులు అనేక ఉద్యమాలలో పాల్గొన్నటువంటి సిద్ధేశ్వరన్న, అదేవిధంగా చాపర్తి కుమార్ గారు, కొంగర నరహరి గారు, అనేక మంది యువకులు కూడా మాతో పాటు ఈ దీక్షలో, అదేవిధంగా మా యొక్క సోదరిమణి కూడా మాతో పాటు ఉన్నారు. అనేక మంది మీ ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ యొక్క ఆమరణ నిరాహార దీక్ష ప్రభుత్వం దిగచ్చేదాకా కూడా ఆగదని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాను. Thank you.
కులగణన చేస్తామని CONGRESS పార్టీయే వాగ్దానం చేసింది. ఎన్నికలకు ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఇంకో మాట. చేయకపోవడం, నోటి మాట చెప్తారు, ఆచరణలో చేయరు. అందుకని ఎవరు నమ్ముతలేరు పార్టీలను. ఏ పార్టీలు నమ్ముతారు? ఒక పార్టీ కాదు, ఏ పార్టీలు నమ్ముతలేరు. కులగణన ఎందుకు చేయాలంటే దేశంలో 65% బీసీలు వృత్తుల మీద ఆధారపడే వాళ్ళు ఉన్నారు. ఎస్టీలని ఎస్సీలను కూడా కలుపుకుంటే 96% ఉన్నారు. 3-4% ఇతరులు ఉన్నది. మరి వీళ్ళందరూ అభివృద్ధి చెందాలంటే దీనికి జనాభా కావాలి, జనాభా గణన కావాలి. దాన్ని డేటా అంటారు. డేటా అంటే గణాంకాలు కావాలి. PC Mahalanobis, father of Indian statistics, ఏం చెప్పిండంటే data is backbone for planning. ఏదైనా ప్లానింగ్ చేయాలంటే దానికి వెన్నుపూస డేటానే, అదే ఆధారం. మరి చాకలుల పరిస్థితి బాగు చేయాలి కదా నువ్వు, కుమ్మరుల పరిస్థితి బాగు చేయాలి కదా, మంగళుల పరిస్థితి బాగు చేయాలి కదా, కుర్మల పరిస్థితి బాగు చేయాలి, గొల్లుల పరిస్థితి బాగు చేయాలి, చెంచుల పరిస్థితి, గోండుల పరిస్థితి, రైతుల పరిస్థితి, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటారు కదా, వాళ్ళ సంగతి ఏంటి? చెట్లు వాళ్ళు పూర్వము సర్వాయి పాపన్న కానీ ఆ తర్వాత అంతకంటే తర్వాత కానీ తాటి చెట్లు, ఈత చెట్లు నాటించారు. మన ప్రభుత్వాలు వచ్చి విదేశాలకు అమ్ముడు పోయి యునైటెడ్ బ్రూవరీస్, మెక్డోవెల్, షావాలెస్ విదేశీ మందు కంపెనీలకు అమ్ముడు పోయి చెట్లన్నీ కొట్టించారు. చెట్లు దానంతట అది పోలే, చెట్లన్నీ కొట్టించారు. కొడితే ఏమైంది? చెట్లు ఉన్నాయి ఎక్కడైనా? అవి ఉంటే అసలు అంతంత ఎత్తు చెట్లుంటే పిడుగు పడది, పిడుగు వాటి మీద పడుతుంది, మనుషుల మీద పడది, ఊరి మీద పడది. అది జ్ఞానం కూడా. తర్వాత కళ్ళు పులిస్తే 8.1% ఆల్కహాల్, రమ్ము విస్కీ 40 to 48%. ఆ పైసలు విదేశాలకు పోతున్నాయి, విదేశాలు చేస్తున్నారు, బీసీలను నాశనం చేస్తున్నారు. గౌడ్లు ఎంతమంది ఉంటే తెలిస్తే అప్పుడు చెట్లు ఎట్టు నాటాలో తెలుస్తుంది. ఇప్పుడు ఏం చెప్తుండ్రు? ప్లాస్టిక్ మంచిది కాదని చెప్తుండ్రు. అంటే కుండలు కావాలి కదా, కుండలు కావాలంటే కుమ్మరోళ్ళ వృత్తి ఉండాలి కదా. ఎంతమంది ఉందా ఎవరికైనా? ఎక్కడ లేదు. అట్లనే చాకలి మంగలి మనం చూస్తున్నాం, మిషన్లు వేస్తే సరిగ్గా కాదు ఇదే అని చెప్తున్నాం.
చేతితోటి పిండాలని చెప్తారు. ఇవన్నీ తెలవాలంటే అప్పుడు ఏం చేయాలి? మనకు జనగణన ఉండాలి, కులగణన ఉండాలి, ఎవరెవరు ఎంత ఉన్నారో ఉండాలి. మేము అడిగేది మాకు చాలా చిన్నది రిజర్వేషన్లు, పొలిటికల్ రిజర్వేషన్స్. మేము ఇవన్నీ సాధిస్తే పొలిటికల్ రిజర్వేషన్ మేమే తెచ్చుకుంటాం. కాబట్టి పొలిటికల్ రిజర్వేషన్ రాకుండా ఉండాలంటే ఏ రకమైన సాధికారత ఉండొద్దు. సాధికారత ఉండొద్దంటే వాళ్ళ కులగణన చేయొద్దు. కులగణన చేస్తే వాళ్ళకి తెలివి వస్తుంది, వాళ్ళ వృత్తులు బాగుపడతాయి, అడుగుతారు మా వృత్తి అని. వృత్తి వచ్చినాక అధికారం కూడా వస్తుంది. మా ఎంతమంది మా దగ్గర మామూలుగా ఏం చెప్పాలి, బీసీలకు కూడా మనం చెప్పాల్సింది ఏంటంటే వాళ్ళని నమ్ముకోవద్దు. మనం వాడిని ఒత్తిడి తెద్దాం. వాడిని ఒత్తిడి తెచ్చేది ఎందుకంటే వాడిని ఎక్స్పోజ్ చేస్తేందుకే, అంతే తప్ప వాడు మనకి ఇస్తాడని కాదు. పులి శాకాహారి కాదు అన్నాడు. కానీ జనానికే చెప్పాలి, వీడు శాకాహారి కాదు, వీడు మాంసాహారి, రాజకీయ నాయకుడు నీతివంతుడు కాదు. వాళ్లకు అగ్రవర్ణాల పిచ్చే ఉంటుంది, పేదల పిచ్చి ఉండదు, పేదల తరఫున ఉండడు, బీసీల తరఫున ఉండడు. చెప్పాలి, పులి ఎక్కడ శాకాహారిగా ఉండదు, రాజకీయ నాయకుడు ఎవడు కులగణన చేయడు, ఏ పార్టీ అయినా చేయడు. అందుకనే వాళ్ళని తన్ని తరిమేయాలంటే రాజకీయ అధికారం కావాలి, రాజ్యాధికారం కావాలి. మొట్టమొదటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు సావిత్రిబాయి పూలే చెప్పినట్టు ఏంటి అంటే, జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే చెప్పినట్టు మనం రాజ్యాధికారానికి రావాలంటే మొట్టమొదటి మెట్టు సాక్షరత, లిటరసీ వస్తే అది మొట్టమొదటి మెట్టు అవుతుంది. దాన్ని ఏం చెప్పినట్టే ఎడ్యుకేషన్ కావాలి. ఎడ్యుకేషన్ వస్తే చదువు ఉద్యోగం వస్తుంది. వస్తే ఆర్థిక సాధికారత, లిటరరీ తర్వాత ఆర్థికం వస్తే సామాజిక హోదా పెరుగుతుంది. సామాజిక హోదా పెరిగితే రాజకీయ కాంక్ష పెరుగుతుంది. ఇవన్నీ లేకుండా ఒక్కసారి రాజకీయ కాంక్ష రాదు. కాబట్టి మనం చేయాల్సిన పని అందరికీ లిటరసీ ఇవ్వాలి, చెప్పాలి, మంచి మంచి, చెడు చెడు అని చెప్పాలి. ఏ రాజకీయ నాయకుని నమ్ముకోవద్దు, దొంగ దొంగనే చెప్పాలి. చెప్తలేం మనం. చాకళ్ళకి ఎంత తెలివి ఉంది, కుమ్మరులకి ఎంత తెలివి ఉంది, కమ్మరోళ్ళకి ఎంత తెలివి ఉంది. ఊర్లలో మొత్తం వ్యవసాయ ఉత్పత్తి నాశనం చేసిండ్రు, గ్రామీణ ఆర్థిక వ్యవస్థను విచ్ఛిన్నం చేసిండ్రు, చేసి బీసీలను నాశనం చేసిండ్రు. కాబట్టి మళ్ళీ గ్రామీణ ఆర్థిక వ్యవస్థ పరిపుష్టం చేయాలి. పట్టణాలకు వలస వచ్చిన వాళ్ళు తిరిగి వలసపోవాలి, రివర్స్ మైగ్రేషన్ కావాలి. దానికోసం బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరూ ఏకమై పోరాటాలు చేయాలి. చేస్తూనే ఉంటుంది. ముందు దాంట్లో కూడా వర్గము వర్ణం రెండు ఉంటాయి. మనం అందరిని గుడ్డిగా ద్వేషించాల్సిన పని లేదు. దాంట్లో పేద రైతు వాడిని పట్టించుకోడు, పేద రైతు ఆత్మహత్యలు చేసుకుంటాడు, వాడు పట్టించుకోడు, అధికారం ఉన్నాడు. అందుకని కులం ఒకటే కాదు, వర్గం కూడా ఉంది. మనం వర్గము వర్ణము రెండు కలిపి పోరాటం చేయాలి. చేయడం ద్వారా మాత్రమే మనం కులగణన సాధించుకుంటాం. కులగణన మీద మనం మనమే చేద్దాం, లేకపోతే ఏం చేద్దామంటే ఒక్క ఊరు, ఏ ఊరికి ఆ ఊరు మనం చేసి ఇగో మా ఊర్లో ఇంతమంది ఉన్నాం, మా ఊర్లో ఇంతమంది ఉన్నాం, మా ఊర్లో ఇంతమంది ఉన్నాం అని చెప్పాలి. దానికోసం మనం సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే, ఫాతిమా షేక్, సావు మహారాజ్ ఆయన 1919లోనే రిజర్వేషన్లు పెట్టిండు. 1920 అనుకుందాం. అంబేద్కర్, వీళ్ళందరూ తలుచుకోవాలి, బుద్ధుని కూడా తలుచుకోవాలి, తలుచుకొని స్ఫూర్తి పొందాలి. వీళ్ళందరూ ఎందుకు తలుచుకోవాలంటే గుజరాత్లో పద్యం ఉంది, వీళ్ళందరిని ఎందుకు పెట్టుకున్నారు, చాలా మంచిగా ఉన్నాయి, అన్ని బొమ్మలు ఉన్నాయి ఇక్కడ. ఎందుకంటే మనం స్ఫూర్తి పొందాలి. మన గుజరాతీ పద్యం ఏంటంటే మన ఆత్మను శుద్ధి చేయాలంటే నీళ్ళు లేవు, శరీరాన్ని శుద్ధి చేసుకోవడానికి నీళ్ళు ఉన్నాయి, పిండి ఉంది. ఆత్మను శుద్ధి చేసుకోవడానికి మహనీయుల జ్ఞాపకాలు ఉన్నాయి, వాళ్ళని తలుచుకుంటే కారే కన్నీళ్ళు ఆత్మను శుద్ధి చేస్తాయని చెప్పిండు. అందుకని ఇక్కడ వాళ్ళందరూ తలుచుకుంటున్నాం. తలుచుకొని వాళ్ళని స్ఫూర్తి పొంది మనం కూడా పోరాటం చేయాలి. లాఠీ పట్టాలి, వాడు లూటీ చేస్తుంటే మనం లాఠీ పట్టాలి. దానికోసం ఇక్కడ నుంచి స్ఫూర్తి పొంది పోదాము. పోయి వచ్చే ఎన్నికల నాటికి వీళ్ళందరూ తీసుకొని పోయి కట్టగట్టి బంగాళాఖాతంలో పడేద్దాం, దొంగలందరినీ పడేద్దాం. మనం కూడా ఒక హైడ్రా సృష్టిద్దాం. హైడ్రా సృష్టించి అన్ని అధికారాలు ఆక్రమించిన వాళ్ళు, ఆస్తులు ఆక్రమించిన వాళ్ళు అందరిని తుంగలు దూకి గంగలు కలుపుదాం. దానికోసం పోరాటం ఒకటే మార్గం, చైతన్యం ఒకటే మార్గం. విద్యా చైతన్యం ద్వారా మాత్రమే చేస్తాం. ఒక్కొక్క మెట్టు ఎక్కుంటూ పోతాం. విద్యా చైతన్యం, ఉద్యోగ చైతన్యం, సామాజిక చైతన్యం, ఆ తర్వాత రాజకీయ చైతన్యం. ఈ నాలుగు సాధిద్దాం. నాలుగు కోసం ఈరోజు మన మిత్రులు చేస్తున్న దాన్ని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. జక్కని సంజయ్ కుమార్ చాలా మంచి పని చేస్తున్నాడు. సిద్ధేశ్వరు, చాపర్తి కుమార్ వీళ్ళు చేస్తుండ్రు. వీళ్ళ ముగ్గురు నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఈ స్ఫూర్తితోటి మనం TELANGANA లో, ఆంధ్రలో, దేశమంతా బీసీ సాధికారత, బహుజన సాధికారత తీసుకొని వద్దాం.
స్పష్టం చేయాలి CONGRESS పార్టీ తన వైఖరిని. స్పందించాలి ముఖ్యమంత్రి REVANTH REDDY గారు వెంటనే. స్పందించాలి ముఖ్యమంత్రి REVANTH REDDY గారు వెంటనే స్పందించాలి ముఖ్యమంత్రి.